Udayabhanu Telugu ప్రజలకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేని పేరు. ఇప్పటి యాంకర్స్ అందరికీ ఆమె ఒక ట్రెండ్ సెట్టర్. స్టూడెంట్స్ షో అయినా, ఇంటర్వ్యూ అయినా, సాహసాల షో అయినా ఆమె ఫస్ట్. ఒకప్పుడు బుల్లితెరపై ఓ వెలుగు వెలిగిన స్టార్ anchor udaya bhanu పెళ్లి తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ బాగోగులు చూసుకుంటూ కుటుంబ బాధ్యతలకే పరిమితమయ్యారు. అయితే ఇటీవల సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టారు. సినిమా ఈవెంట్లు, యూట్యూబ్లో వంటల వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఆమె ఫ్యాన్స్కు మరింత దగ్గరగా ఉంటున్నారు. అయితే udaya bhanu వంటల వీడియోలకు చాలా ఫాలోయింగ్ ఉంది. యూట్యూబ్లో మిలియన్ల కొద్ది వ్యూస్ వస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే ఇటీవల udaya bhanu యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ఓ రెసిపీ వీడియోలో ఆమె చేసిన వ్యాఖ్యలు ఏకంగా ట్రోలింగ్కు దారితీశాయి. నెటిజన్లకు అడ్డంగా దొరికిపోయింది ఆమె. అయితే udaya bhanu వీడియోస్లో నెల రోజుల క్రితం మా పిల్లల కోసం నేను చేసే కమ్మటి గోంగూర పప్పు అని టైటిల్తో ఓ వీడియో పెట్టింది. ఈ వీడియో ఇప్పటికే ఒకటి పాయింట్ ఏడు మిలియన్ వ్యూస్ దాకా సాధించింది. ఇరవై రెండు వేల లైకులు సొంతం చేసుకుంది. వెయ్యికి పైగా కామెంట్స్ కూడా వచ్చాయి. అయితే యూట్యూబ్లో కామెంట్లన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. కాకపోతే ఆకుకూరలు శుభ్రం చేయడం గురించి ఆ వీడియోలో udaya bhanu వివరిస్తూ కిడ్నీలో రాళ్ల ప్రస్తావన గురించి తీసుకొచ్చింది. గోంగూరను కడుగుతున్నప్పుడు వచ్చిన ఇసుకను చూపించి udaya bhanu ఆకుకూరలను రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలన్నారు. అయితే పాలకూర వల్లే కిడ్నీలో రాళ్ళొస్తాయని చాలా మంది అంటుంటారని, దానికి అందులో ఉండే ఇసుకే కారణం అనడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పాలకూర భూమికి చాలా దగ్గరగా పెరుగుతుంది. దీంతో ఇసుక ఎక్కువగా ఆకులను పట్టేస్తుంది. మనం నీళ్లతో శుభ్రంగా కడక్కపోతే పాలకూరలో ఉన్న ఇసుక మన కడుపులోకి వెళ్ళిపోయి కిడ్నీలో రాళ్ళు వస్తాయని udaya bhanu వివరించింది. నిజానికి ఇది మొత్తంగా తప్పే. udaya bhanu వీడియోలోని ఈ చిన్న క్లిప్ను బయటకు తీసి ఓ డాక్టర్ ఆమె చెప్పింది తప్పని చెప్తూ సోషల్ మీడియాలో ఓ వీడియో పెట్టారు. ఇక దీనిపై సెలబ్రిటీలైనంత మాత్రాన ఏది చెప్తే అది నిజమైపోతుందా అంటూ నెటిజన్లు ఆమెని గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. తెలియకపోతే తెలియనట్టు ఉండాలని, ఏది పడితే అది చెబితే విషయం తెలియని వాళ్లకు ఇంకా అపోహలు ఎక్కువైపోతాయని మండిపడుతున్నారు నెటిజన్లు. అసలు కిడ్నీలో రాళ్ళు ఎందుకు వస్తాయి? నిజానికి కిడ్నీలో రాళ్ళు కాల్షియం ఆక్సలేట్ కలయిక వల్ల ఏర్పడతాయి. వైద్య పరిభాషలో చెప్పాలంటే కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్ అని అంటారు. పాలకూరలో ఆక్సలేట్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాలకూర ఎక్కువగా తినకూడదనే అపోహ చాలా మందిలో ఉంది. అలాగే పాలకూర టమాటో కాంబినేషన్ అస్సలు తినకూడదని, కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయనే అపోహ చాలా ఉంది. గతంలో ఈ అపోహపై manthena satyanaraya raju వివరణ ఇచ్చారు. వంద గ్రాముల పాలకూరలో ఏడు వందల ముప్పై ఆరు మిల్లీగ్రాముల ఆక్సలేట్స్ ఉంటాయని మంతెన చెప్పారు. అయితే ఆకుకూరలో ఎక్కువగా ఆక్సలేట్స్ ఉండేది ఒక్క పాలకూరలో మాత్రమే. అలా చూస్తే వంద గ్రాముల టమాటాల్లో యాభై మిల్లీగ్రాముల ఆక్సలేట్స్ ఉంటాయట. ఇక ఈ రెండు కలిపితే ఆక్సలేట్స్ మరింత ఎక్కువైపోతాయి. కాబట్టి ఒకప్పుడు డాక్టర్లు ఈ రెండింటిని కలిపి తినొద్దని సలహా ఇచ్చేవారని మంతెన వివరించారు. అయితే దోశ, సలాడ్స్ వంటి వాటిలలో పాలకూరను పచ్చిగా తీసుకున్నప్పుడే ఈ సమస్య వస్తుందని వివరించారు. నిజానికి పచ్చి పాలకూర ఆరోగ్యానికి హానికరం అంటూ చెప్పుకొచ్చారు. అంటే పాలకూరలో ఉండే ఆక్సలేట్ శాతం మీద ఆధారపడినదే గాని అంతేగాని అందులో ఉండే ఇసుక వల్ల కిడ్నీలో రాళ్ళు రావు అంటూ వివరణ ఇచ్చారు.